Hi hello friends, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను పక్కా కొలతలతో తెలంగాణ స్టైల్ మామిడికాయ నిల్వ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలి, అది కూడా నా స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. ఎంత యమ్మీగా కనిపిస్తుంది కదా రెడ్గా. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక ఇరవై వరకు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని వాటర్లో ఒక వన్ అవర్ అలా నానబెట్టేసి నీట్గా ఇలా రఫ్ చేసుకుంటూ కడుక్కొని ఒక మంచి క్లాత్ పై పెట్టేసి ఆరబెట్టుకోవాలి. ఒక్క ఈ పచ్చడి కోసం అనేమి కాదండి, ఏ నిల్వ పచ్చడి చేస్తున్నప్పుడైనా తడి అనేది లేకుండా చూసుకోవాలి, చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. సో అలా అయితేనే ఏ నిల్వ పచ్చడి అయినా వన్ ఇయర్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఖరాబ్ అవ్వకుండా, అలాగే బూజు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే, ఈ విధంగా అన్నీ ఇలా నీట్గా కడిగేసుకొని ఆరపెట్టేసుకోవాలి. ఓకే, చూసారు కదా, నేను ఒక ట్వంటీ ట్వంటీ టూ మ్యాంగోస్ తీసుకున్నాను. ఇవి ఆరిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఒకవేళ తడి ఇంకా ఏమన్నా ఉన్నట్లయితే క్లాత్తో తుడిచేసుకోవాలి, ఓకేనా? తడి అయితే అస్సలు ఉండకూడదు. అండ్ నేను వచ్చేసి ఈ ముక్కలతో పచ్చడి పెడుతున్నాను అన్నమాట. సో కొందరు వచ్చేసి పిక్కలతో, అంటే లోపల మనకి గట్టిది ఉంటుంది కదా, పిక్క అంటాం మేమైతే, సో దాంతో కూడా పెట్టుకోవచ్చు. బట్ అలా కొట్టాలంటే ఇద్దరు ఉండాలండి. అలాగే వేరే కత్తి లాంటిది ఉంటుంది కదా, సో మా నాకైతే అందుబాటులో లేదు. అలాగే అది కొట్టడం కూడా నా వల్ల కాదు కాబట్టి నేనైతే ఇలా పీసెస్ చేసి పెడదామనేసి అనుకుంటున్నాను. సో ముక్కలతో కాబట్టి ఇలా కత్తిపీటతో కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్, చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ అయితే బెటర్ అండి నాకు తెలిసి. సో ఇవైతే ఇప్పుడు నేను మెజర్మెంట్ చేసుకోవాలి ఎన్ని కేజెస్ ఉన్నాయనేసి, ఓన్లీ పీసెస్ వరకు. సో మా దగ్గర ఉన్న షాప్కి వెళ్ళి నేను ఇవి మెజర్మెంట్ చేసుకొని వస్తాను. నాకు తెలిసి అయితే ఒక టూ కేజెస్ అవుతాయి అనేసి అనిపిస్తుంది. చూద్దాము ఒకసారి జోకించుకొని వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్, షాప్కి వెళ్ళి వెయిట్ చేశాను. ఇవి ఇవి రెండు కేజీల మీద హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువనే ఉంది. సో మొత్తం నేను ఇరవై మామిడికాయలు కోస్తే రెండు కేజీలు అయిందన్నమాట వీటి వెయిట్ వచ్చేసి. ఓకే, ఇప్పుడు కేజీ మామిడికాయ ముక్కలకైతే పావు కేజీ ఉప్పు పడుతుంది మా ప్రకారం అయితే. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ కారం పడుతుందండి. ఇప్పుడు టూ కేజీస్ కాబట్టి హాఫ్ కేజీ ఉప్పు, అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేయాలన్నమాట. సో ఏ విధంగా చేసేస్తానో చూసేయండి, ఓకేనా?
ఓకే అండి. అలాగే ఇందులో మసాలా కోసం వచ్చేసి మెంతులు, జీలకర్ర ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఈక్వల్గా తీసుకొని ఇలా దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. సో నేను టూ కేజీస్ కొలత చెప్తున్నాను. ఒకవేళ కేజీ మామిడికాయ ముక్కలకైతే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మెంతులు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర పడుతుందన్నమాట. సో ఆ విధంగా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని మనం ఏ బౌల్లో అయితే పచ్చడి కలుపుకుంటామో అందులో అన్నీ వేసేసుకుందాము. అలాగే నెక్స్ట్ ఆవాలండి. ఆవాలు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా ఈ బేషన్లో వేసేసుకుందాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కారం అండి. కారం వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇది కూడా నేను మెజర్మెంట్ చేసుకొని వచ్చేసాను. అలాగే ఈ కారం అయితే చాలా కారంగా ఉంటుంది మాదైతే. అలాగే మామిడికాయ పచ్చళ్ళలోకి స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజుల వరకు నిల్వగా ఉంటుందన్నమాట కారం మంచిగా ఉంటే. ఓకేనా, ఇది కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా వేసేసానండి. సాల్ట్ వచ్చేసి హాఫ్ కేజీ సాల్ట్ వేసాను. అలాగే పావు కిలో వెల్లుల్లి అండి. ఈ ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఫ్రెష్ది ఇలా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. కొంతమంది వచ్చేసి అల్లం కూడా వేసుకుంటారంట, బట్ మేమైతే ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. ఇప్పుడు ఈ బేషన్లోకి తీసుకొని మనం ఈ మసాలా కారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి చేతితో. మొత్తం ఈ పొడులన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే ఈ కారం స్మెల్ వచ్చేసి చాలా బాగా వస్తుంది, ఎందుకంటే ఇందులో వెల్లుల్లి అలాగే ఉప్పు కారం ఇవన్నీ వేసాం కదా, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ కారంలోకి తాలింపు పెట్టుకోవాలండి. దానికోసం అయితే హాఫ్ కేజీ ఆయిల్ పడుతుంది. కేజీ ముక్కలకైతే పావు కేజీ ఆయిల్ పడుతుంది. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. కొంతమంది పల్లి నూనె కూడా వేసుకుంటారు కదా, సో మీకు ఏ నూనె అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్తో చేస్తున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత కొన్ని ఆవాలు, ఇందులో కొందరు కొన్ని ఎక్స్ట్రా వేసుకుంటారు, బట్ నేనైతే ఓన్లీ ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవి మాత్రమే వేస్తాను. చూసారు కదా, జీలకర్ర మెంతులు కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాము. అండ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో ఇది నిల్వ పచ్చడి కాబట్టి వన్ ఇయర్ వరకు ఉండాలి కాబట్టి అన్నీ చాలా జాగ్రత్తగా నీట్గా చేసుకోవాలండి. హైలో పెట్టి చేసుకున్నామంటే అవి మాడిపోతాయి, అలాగే అస్సలు బాగుండవు కదా. ఓకే, నెక్స్ట్ వచ్చి ఎండుమిరపకాయలండి. ఇవి ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వెల్లుల్లిపాయలు ఇవి సన్నగా ఉన్నవి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఆ వేడికి అవి మంచిగా ఫ్రై అయిపోతాయి కరెక్ట్గా. ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ ఆయిల్ వచ్చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళలోకి వేడి వేడి ఆయిల్ కలపకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయింది ఈ తాలింపు వచ్చేసి. ఇప్పుడు ఈ కారంలోకి కలుపుకోవాలండి ఈ ఆయిల్ని. ఓకే, ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకొని ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ముక్కలు కంటే విధంగా బాగా కలుపుకోవాలి. చేతితో కలుపుకుంటే మంచిగా కలుస్తుందండి. అలాగే నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి కేజీ మామిడికాయ ముక్కలు పెట్టాను, ఇప్పుడు వచ్చేసి టూ కేజీస్ అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని నెక్స్ట్ డే వరకు ఇలాగే ఉండనివ్వాలండి. లేదంటే వేరే గాజువి కానీ జాడీలో కానీ పెట్టుకోవచ్చు. బట్ నేనైతే ఇదే బేషన్లో అదే విధంగా ఉండనిచ్చాను. నెక్స్ట్ డే వచ్చేసి ఊరుతుందన్నమాట. చాలా చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న దాన్ని వన్ డే వదిలేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. సో ఇలా కప్పేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఊరుతుందో పచ్చడి వచ్చేసి ఒక్క రోజులోనే. చూసారు కదా, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఒక గరిటెతో కలిపేసుకోవాలి. అండ్ మనం పచ్చళ్ళలోకి ఏ గరిటె పెట్టినా ఆ గరిటె కూడా తడి లేకుండా చూసుకోవాలండి. మన చేతికి కానీ గరిటెకు కానీ తడి లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత జ్యూసీగా అయిపోయిందో, చాలా బాగా వచ్చేసింది. ఎర్రటి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి, నిల్వ పచ్చడి. సో దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా ఎంత రెడ్గా కనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉండే మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుందండి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదన్నమాట. సో సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ మామిడికాయ పచ్చడి అనేది పెడుతూ ఉంటారు కదా అందరూ. సో నేను కూడా ఈసారి పెట్టేసాను, అయిపోయింది నా పని వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒక మంచి బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఈసారి నేను మంచి జాడి తీసుకుందాం అనుకున్నాను పచ్చడి కోసము. సో ఈ లాక్డౌన్ వల్ల వీలు కాలేదు కదా, సో ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే వేసేస్తున్నాను ఈ పచ్చడి వచ్చేసి. అలాగే ఆ బాక్స్ వచ్చేసి కూడా తడి లేకుండా చూసుకోవాలి. నేను మంచిగా నీట్గా కడిగి ఎండలో ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి తూడ్చేసాను. ఇప్పుడు మొత్తం ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుందాము.
ఓకే ఫ్రెండ్స్, పచ్చడి చాలా బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో అలా చేయడం వల్ల నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు. Thank you so much for watching. Bye friends, next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.